హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ దోశలోకి ఇడ్లీలోకి చేసుకునే పల్లీల చట్నీ అండి. ఈ పల్లి చట్నీ మనం ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకునే చట్నీ చాలా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా దోశల చట్నీలు చేసుకునేటప్పుడు మరుసటి రోజు కొంచెం పాడైపోతాయి కదా, అలా పాడైపోకుండా ఉండాలంటే పచ్చడిని ఈ విధంగా చేసేయండి. ఇది 2-3 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. రుచి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని హాఫ్ కప్పు పల్లీలను యాడ్ చేసి ఇందులో 2 నుంచి 2.5 కప్పుల వాటర్ని యాడ్ చేయండి. దీంట్లో ఒక 3 ఎండుమిర్చి, ఒకటి మీడియం సైజు కట్ చేసుకున్న టమాటాను, మీరు కారము మీకు పల్లీలకు సరిపడా వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసి చిన్న రెమ్మ చింతపండును వేసి స్టవ్ వెలిగించుకొని మూత పెట్టి దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు స్టవ్ను స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఉడికించుకోండి. మనం చట్నీలు ఎక్కువగా వేయించుకునే అవసరం లేకుండా ఈ విధంగా సింపుల్గా ఉడికించి చేసుకుంటే మనకు చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా మనం చూసుకుంటే పల్లీలు ఇలా విరిగిపోతుంది, పల్లీలు కూడా మనకు ఉడికిపోయినట్లు అనేది తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని ఇవి చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. వీటిని చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులో చల్లారాక కొన్ని వాటర్ కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లో వేయాలి. మనం పచ్చడిలో ఇంకా వేరే వాటర్ యాడ్ చేయకుండా ఇదే వాటర్ వేస్తే మనకు కూడా సరిపోతుంది. మీరు కావాలనుకుంటే తక్కువ అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక 2-3 వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేనైతే దోశలోకి కొంచెం చట్నీ అనేది చిక్కగా ఉంచుతున్నాను. మీరు ఇడ్లీలోకి అయితే కొంచెం వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం బౌల్లోకి తీసి పెట్టుకున్న తర్వాత మనం దీంట్లోకి తాలింపుని రెడీ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసి దీన్ని మళ్ళీ ఒకసారి కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి పావు స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకును వేసి ఒకసారి మూత పెట్టండి. మనకు పైన చిల్లకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపును యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం చట్నీలోకి దీన్ని కలుపుకోవాలి. మనకు ఎంతో సింపుల్గా చేసుకునే దోశలోకి ఇడ్లీలోకి మనకి చట్నీ అనేది ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ చట్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి రుచి చూసారంటే మళ్ళీ ఎప్పుడు కానీ ఈ విధంగానే చేసుకుంటారు. మనకు ఈ చట్నీ కూడా ఒక 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనం పల్లీలను ఉడికించి చేసుకుంటున్నాం కాబట్టి చట్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలో వస్తుందండి. మీరు కూడా ఇడ్లీలోకి దోశలోకి ఎప్పుడైనా చట్నీ చేసుకోవాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడూ ఒకేలాగా చట్నీ కాకుండా ఈ విధంగా చేస్తే కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది.
మీకు ఎప్పుడైనా ఒకే రకం చట్నీ బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. దోశలోకి, ఇడ్లీలోకి ఈ విధంగా చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.